మేడం, ఇది నేను అసలు వీడియో చేయొద్దు అనుకున్నాను, కానీ ఫస్ట్ చేద్దాం అనిపించింది, మళ్ళీ చేయకూడదు అనుకున్నాను. ఎప్పుడో మొన్న పంపించారు ఒక మేడము కామెంట్, నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారనమాట, వాయిస్ మెసేజ్. అసలు యాక్చువల్గా చాలామంది అంటుంటారు, మేడం మీరు మాట్లాడే విధానం నచ్చుతుంది అని. నేను ఏం మాట్లాడుతానో నాకే అర్థం కాదు ఇప్పటికి కూడా. ఏదో వీడియో చేస్తూ ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటానండి. అసలు అది ఎందుకు అంతగా నచ్చుతుందో నాకు తెలియదు, కానీ ఎన్ని కామెంట్స్ వస్తాయంటే వాట్సాప్లో, మీకు ఒకటి వినిపిస్తాను చూడండి. నిజంగా మేడం మీకైతే నేను అసలు మీరు చేసిన కామెంట్కి నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం. మీకు ఇది వాయిస్ మెసేజ్ వినిపిస్తాను చూడండి.
ఇలా ఒక్కటని కాదండి, ఎన్ని రకాల మెసేజెస్ పెడతా ఉంటారో అసలు నిజంగా చెప్తున్నాను, వినండి.
హలో జ్యోతి గారు, నేను ఇప్పుడు పెట్టింది ఇంకొకటి ఏమన్నా కలర్ చూపించండి. నేను ఒక రెండు తీసుకుంటాను. క్వాలిటీ అవి బాగుంటే ఇంకా ఎక్కువ తీసుకుంటాను. ఓకే అండి. అలాగే ఇంకొకసారి మెచ్చుకుంటున్నాను మాత్రం ఏమనుకోవద్దు. నేను ఆంధ్రాలో పుట్టి పెరగలేదండి. నేను నార్త్‌లో పుట్టి పెరిగాను. మా నాన్నగారు ఉద్యోగరీత్యా మేము నార్త్‌లోనే పుట్టి పెరిగాము. అయితే ఏంటంటే నేను ఆంధ్ర వచ్చిన తర్వాత కొన్ని సినిమాలు, తెలుగు సినిమాలు చూశాను. అందులో 'కేఆర్ విజయ' అని ఒక ఎక్కువ దేవుడు దేవత వేషాలు వేసేవారండి ఆవిడ. 'కేఆర్ విజయ' అని చెప్పేసి నేను చూశాను ఆవిడని. అలాంటి ఫేస్ కట్ అండి మీది. ఒక దేవతను చూసినట్టే మీ మొహం చూస్తే. ఎందుకో రోజంతా నేను క్లాసుల్లో ఉంటాను. బిజీగా ఉంటాను. నేను మధ్యలో లంచ్‌లోనో ఎప్పటికప్పుడు మీ వీడియో చూస్తాను. నాకు నైట్ అయిపోయింది ఇవాళ వీడియో చూడలేదంటే మాత్రం ఒక రకమైన ఫీలింగ్ అనమాట. అయ్యో! ఏదో వీడియో ఏదో మిస్ అయిపోతున్నట్టు అనిపించేస్తది నాకు. సో that నేనేం చేస్తానంటే పడుకునే ముందు బెడ్ ఎక్కిన తర్వాత ఒకసారి మీ వీడియో చూసి పడుకుంటాను. అలా ఎడిక్ట్ అయిపోయానండి. అలా ఎడిక్ట్ అయిపోయాను. ఏం చేయమంటారు చెప్పండి? ఆ! అందరూ ఒకలా ఉండరండి. ఒక్కొక్కరికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఫేస్ ఫీచర్స్ బాగున్నాయి మీవి. మీ ప్రెజెంటేషన్ బాగుంది. మీ పలుకు బాగుంది. అన్నీ బాగున్నాయి మీవి. ఓకే అండి. నేను పొగుడుతున్నాను అనుకోవద్దు. ఉన్నమాట చెప్పే అలవాటు నాకు. ఓకే, ఉంటాను. నాకు ఇప్పుడు మీకు పెట్టిన బొమ్మ నాకు అలాగే.
మేడం ఇలాంటివి
ఇలాంటివి మేడం ఎన్ని మెసేజెస్ వస్తాయో వాట్సాప్లో, నిజంగా చెప్తున్నాను, అతిశయోక్తి కాదు. అసలు నేను మాట్లాడుతుంది ఏం నచ్చుతుందో నాకైతే అర్థం కాదు, కానీ మేడం మీ అందరికీ నిజంగా చెప్తున్నాను, చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నానండి. నేను మీకు నచ్చినందుకు చెప్తా ఉన్నాను మేడం. ఇంక ఇంతకంటే నేను ఏం చెప్పలేను, మాటలలో చెప్తే చాలా చాలా తక్కువ అవుతుంది. అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు తెలియడం లేదండి. Thank you, thank you so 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 much madam. నేను ఎవరో తెలియదు వాళ్ళకి, నేను మాట్లాడుతున్న విధానం మాత్రమే నచ్చుతూ ఉంటుంది అనమాట. మా ఫ్యామిలీలో వీళ్ళు అంటూ ఉంటారు అనమాట, మా వాళ్ళు అంటారు అనమాట, ఉన్నదే కదా వాళ్ళు చెప్తుంది అనేసి అంటూ ఉంటారు. తెలియని వాళ్ళు రకరకాలు అనుకోవచ్చు మేడం. పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు పాజిటివ్గా ఉంటారు, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు నెగిటివ్గా ఉంటారు కదా. ఎవరి అభిప్రాయాలు వాళ్ళతో, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. మనం ఎలా కనబడ్డాము, ఎలా మాట్లాడుతున్నాము అనేది అది వాళ్ళకు రిసీవ్ చేసుకునే వాళ్ళకు మాత్రం అలా అంటే పాజిటివ్గా, అంత పాజిటివ్గా అంత చక్కగా మాట్లాడినప్పుడు మనకు కొంత ఎనర్జీ కూడా వస్తూ ఉంటుంది కదా. కాబట్టి చాలా చాలా thanks madam, thank you so much.